Hello guys, welcome back to our channel. మేమైతే ఒక ట్రిప్ అనుకున్నామండి అందరం కలిసి వెళ్ళాలని. కానీ ఏమైపోయిందంటే ఎవరు రాలేదనమాట. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయినారు. నేనైతే వెళ్ళాను, ఎందుకంటే పిల్లలు సతాయిస్తున్నారు, ఎక్కడికొకటి హాలిడేస్ పిలుచుకుపోమని. ఇంకా మా కొడుకైతే స చెప్పనక్కర్లేదు, అంత సతాయిస్తున్నాడు అనమాట. అందుకే పిలుచుకెళ్ళాను. వాళ్ళ నాన్న వాడికి తెలియకుండా వీడియో తీసినాడు. సన్ రూఫ్ అంటే ఇష్టం అనమాట వాడికి బాగా. వాడి కోసం మేము ఇంకా కార్ అది తీసుకోవడం. మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఆకలేస్తుందంటే స్టాప్ చేసి పానీపూరి తిన్నాం. సో పానీపూరి లవర్లు ఎవ్వరు లేని వాళ్ళు లేరండి. మీరు కూడా పానీపూరి లవర్ అయినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. దాని తర్వాత ఎదురుగా ఉండే ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు పానీపూరి అయిపోతేనే మళ్ళీ చికెన్ పకోడా తిన్నాం. సో పాప అయితే ఇంకా ఇవన్నీ తినేది కాబట్టి పాపం బిస్కెట్స్ కొనిచ్చాడు వాళ్ళన్న. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్కే బాగా మబ్బు పట్టిపోయింది అనమాట మొత్తం. సో మబ్బు అయిపోయింది. ఇంకా వెళ్ళే రూట్లో అనమాట. ఇది గొండికోటకు స్టార్టింగ్లో. సో ఆడ అన్నదానం కూడా జరుగుతుందంట. ఇంకా స్టార్టింగ్ ఇక్కడ అనమాట. ఆడ స్టార్టింగ్లో మీరు చూసినట్టయితే అవన్నీ మనకి రూమ్స్ అలాట్ చేశారనమాట, రిసార్ట్స్ అని. బట్ ఏంటంటే అక్కడ డైవర్ట్ చేశాడు అతను, ఒక అతను. లేదు అక్కడ దొరకటం లేదు, టెంట్ హౌస్ ఏదో ప్రాబ్లం అయింది అది ఇది. మేమైతే ఇంకా రూమ్లో ఉండడానికి ఎందుకు రావటం ఇక్కడికి అని చెప్పి వద్దు మాకు అవే కావాలని చెప్పి వెళ్ళాము. ఫైనల్గా అయితే మాకు ఇచ్చేసాడు అతను. సో అక్కడైతే బుక్ చేసుకొని దాని తర్వాత ఇంకా డిన్నర్ కోసం అని కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ ఒక చోట తీసుకున్నాం అనమాట. కొంచెం బాగుంది, చాలా బాగుంది ఫుడ్ ఇక్కడ. సో గీ రైస్, తర్వాత ఎగ్ రైస్, నూడిల్ నూడిల్స్, తర్వాత చికెన్, ఇవన్నీ ఫ్రైడ్ రైస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయి అవైలబుల్, చికెన్ బిర్యానీ అన్నీ ఉన్నాయి. సో మేమైతే జస్ట్ చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం నైట్ టైం ఎందుకు అని చెప్పి. సో అందరం చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. పిల్లలైతే అక్కడ ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అన్నీ బాగా అవే బాగా తినేసారనమాట ఎక్కువ. ఇంకా రూమ్కి వచ్చేసి కొంచెం సేపు ఆడుకున్నాం. పాపని రౌండప్ చేసి వీళ్ళందరూ కన్ఫ్యూజ్ చేసి ఆడుకున్నారనమాట. చిన్నప్పుడు గేమ్స్ అన్నీ ఆడారు వాళ్ళు, బాగా ఎంజాయ్ చేసినారు పిల్లలు నిజంగానే. సో మనం కష్టపడుతుండేదన్నీ పిల్లల కోసమే కదండి, వాళ్ళ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ అనమాట. నిజంగా వాళ్ళ హ్యాపీనెస్ చూసి నాకు నిజంగా హ్యాపీ అనిపించింది. ఇంకా దాని తర్వాత టైం అయిపోతుంది, ఇంకా రండి తినడానికి అని పిలిచాను. సో మొత్తం అయితే మే నేను పిల్లలు కలిసి తిన్నాము. సో మా ఆయన పాపని ఎత్తుకున్నాడు, పాపకు మళ్ళీ ఆడుకుంటుంది. సో మేము తిన్న తర్వాత తను తినాలనుకున్నాడు అనమాట. వాళ్ళ మమ్మీకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు, సో ఎలా ఇక్కడ అని చెప్పి. మేమైతే కూర్చున్నాం. ఇంకా మా వాడైతే జోక్స్ వేస్తున్నాడు వేస్తున్నాడు. ఆ జోక్స్ కన్నా ఇప్పుడు నేను దీంట్లో పెట్టినానంటే ఇంక అందరు కలిసి నన్ను కొడతారనమాట. అట్లాంటి జోక్స్ వేసినాడు వాడు. నేనంట బర్రె మొహం వేసుకుని ఉన్నానంట, ఇంకేంటేంటో జోక్స్ అన్నీ వేసాడనమాట వాడు. సో ఇంకా జోక్స్ అన్నీ అయిపోయి ఇంకా తొందరగా తిని పడుకున్న క్యాంప్ ఫైర్ దగ్గరికి వెళ్ళాలి మెయిన్. పడుకోవడం కంటే ముందు అదే కదా మనం వచ్చిందే ప్లాన్ చేసింది క్యాంప్ ఫైర్ కోసమే అనమాట. టెంట్ హౌస్లో ఉండి ఎంజాయ్ చేయాలని. బట్ ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరు నిజంగా మిస్ అయినానండి. వాళ్ళందరూ కలిసి వెళ్ళాలి, ఫ్రెండ్ అందరితో ఎంజాయ్ చేయాలని అనుకున్నాను. బట్ వాళ్ళందరికీ కుదరలేదు. సో నెక్స్ట్ ట్రిప్ అయితే వాళ్ళు ఖచ్చితంగా వెళ్తాము. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇంకా నేనైతే తినేసాను. వీళ్ళైతే ఇంకా మాట్లాడుకుంటూ గంటలు గంటలు తింటున్నారనమాట. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పింది, మరి ఏందో పెద్ద బిర్యానీ తిన్నట్టు ఫీలింగ్లో తింటున్నారు వీళ్ళందరూ.
ఇంకా మా వాడు అక్క చెప్పనక్కర్లా, ఇంకా కామెంట్ చేస్తున్నాడు అనమాట. సో ఇట్లా మాకు అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చినాము. క్యాంప్ ఫైర్ దగ్గర ఇతను రెడీ చేస్తున్నాడు. నిజంగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు, బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు అనమాట. చాలా బాగా ఆ క్యాంప్ ఫైర్కి కావాల్సినటువంటి అరేంజ్ చేస్తున్నాడు. మేమైతే అదొక టెంట్ ఇదొక టెంట్ తీసుకున్నాం. ఇది మా చెల్లి అండ్ మరిది ఉండడానికి తీసుకున్నారు ఇద్దరు. మేమైతే పిల్లలు అందరూ అక్కడ ఉన్నాం, వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు. నిజంగా అక్కడ టెంట్లో ఈ క్యాంప్ ఫైర్ సూపర్ అనిపించింది నిజంగానే. వీకెండ్ ఎవరంతా ప్లాన్ చేస్తున్నారో నిజంగా అండి ఖచ్చితంగా గండికోటకి వెళ్ళండి. క్యాంప్ ఫైర్ దగ్గర అక్కడ ఎక్కడ కింద రిసార్ట్లో మాత్రం ప్లాన్ చేయకండి. పైన టెంట్ హౌస్ ఉన్నాయి, అవి అందరూ ఖచ్చితంగా ఇస్తారు, ఎక్కడ ప్రాబ్లం లేకుండా. వాళ్ళని లాక్స్ చేసేసి ఏ బ్యాచిలర్స్ వచ్చినా ఏం డిస్టర్బెన్స్ లేకుండా పెట్టారనమాట. చాలా కేరింగ్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం, చాలా బాగున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా వీళ్ళైతే వీకెండ్ అయితే ప్లాన్ చేయండి ఒకసారి. మేము పాప అందరం కలిసి టెంట్లో కూర్చొని బాగా ఎంజాయ్ చేసినామంట. పాప అయితే అసలు చాలా సపోర్ట్ చేసింది మాకు, ఎక్కడ ఏడ్చలేదు, బాగా ఎంజాయ్ చేసుకుంది అనమాట పాప మాతో పాటు. మా ఆయన మేమందరం ఎంజాయ్ చేస్తుంటే మా ఆయన ఒక్కడికే సెల్ఫీ తీసుకుంటూ అట్లా ఉన్నాడు. ఇంకా దాని తర్వాత కొంచెం వీడియో షార్ట్స్ అలా పెట్టడానికి కోసం అని వీడియోస్ తీసుకున్నాం చలి కాచుకుంటూ. పాపతో చిన్న మ్యూజిక్ పెట్టారు, సో ఆ మ్యూజిక్తో కొంచెం అలా స్టెప్స్ వేసాను. పక్కన వాళ్ళు అయితే బ్యాచిలర్స్ అండి, బాగా ఎంజాయ్ చేసినారు నిజంగా. బర్త్డే అంట ఎవరిదో, మనైతే నాకు తెలియదు, నేనైతే అక్కడ ఊరికే షూట్ చేశాను అనమాట. మా కొంచెం అంటే ముందు నిన్నారు వాళ్ళు. సో బాగా ఎంజాయ్ చేశారు బర్త్డే నిజంగా అక్కడ చేసుకోవచ్చు అని వాళ్ళు కూడా చూపించారు ఇలా ఫోటోషూట్. ఇది అండి ఫస్ట్ డే మాది. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe our channel, like and share. Thank you so much for watching. Please support us.